గ్రామానికి ఒక రెవెన్యూ ఉద్యోగిని ఇవ్వడానికి మళ్లీ సర్కారు ప్రయత్నాలు చేస్తా ఉంది. గతంలో విఆర్ఏ విఆర్ఓలను రద్దు చేయడం జరిగింది. మళ్లీ వారిని ప్రవేశపెట్టి మళ్లీ రెవెన్యూ అధికారులను గ్రామాల్లో ఉంచాలనేది రాష్ట్ర ప్రభుత్వం యొక్క యోచనగా కనిపిస్తుంది. బీఆర్ఎస్ హయాంలో రద్దు, ఇతర శాఖల్లోకి సర్దుబాటు. గతంలో ప్రభుత్వం ప్రజల మధ్య వారధులుగా సేవలు, వందల భూములు కాపాడిన రెవెన్యూ ఉద్యోగులు పునరుద్ధరిస్తామని ఇప్పటికే స్పష్టం చేసిన ప్రభుత్వం. పెద్దల తప్పులు బయట పెడతాయనే రెవెన్యూ విచ్ఛిన్నం, సంస్కరణల పేరుతో తెచ్చిన ధరణి ఓ తప్పుల తడక. పోర్టల్లోని లొసుగులతో సర్కార్ భూములు మాయం. బీఆర్ఎస్ తొత్తులకు కట్టుబ కట్టబెట్టిన వాటిని పేదలకు ఇస్తాం. ప్రతి ఉద్యోగికి ఐదు వేల ఐదవ తేదీ లోపే జీతాలు పడేలా చర్యలు. రెవెన్యూ మంత్రి పొంగులేటి శ్రీనివాసరెడ్డి వ్యాఖ్యలు. డిప్యూటీ కలెక్టర్లు, తహసీల్దార్ల సంఘం డైరీ క్యాలెండర్ల ఆవిష్కరణలో ఆయన ఈ కీలకమైనటువంటి ప్రకటన చేశారు. రెవెన్యూ శాఖలో ఉన్నటువంటి అవినీతిని అరికట్టడానికి విఆర్ఓలను మొత్తం కూడా మారుస్తున్నామంటూ గత ప్రభుత్వం తీసుకుని విఆర్ఓ విఆర్ఏలను గ్రామాల నుండి లేకుండా ఇప్పుడు వారికి వివిధ శాఖలలో ఇవ్వడం జరిగింది, ఉద్యోగాలు ఇవ్వడం జరిగింది. కానీ మళ్లీ వారిని విఆర్ఓ విఆర్ఏలను గ్రామాధికారులుగా నియమించడానికి ప్రభుత్వం యోచన చేస్తున్నట్టు మంత్రి ప్రకటించడం జరిగింది. రాష్ట్రంలో మళ్లీ విఆర్ఓ విఆర్ఏ వ్యవస్థ రానుందా? గతంలో ప్రకటించిన మేరకు కాంగ్రెస్ ప్రభుత్వం ఈ మేరకు చర్యలు చేపట్టనుందా? బీఆర్ఎస్ సర్కారు హయాంలో తొలగించినటువంటి వ్యవస్థను పునరుద్ధరించనుందా? గ్రామ స్థాయిలో రెవెన్యూ శాఖలను పటిష్టం చేసేందుకు నడుం బిగించనుందా? రెవెన్యూ శాఖ మంత్రి పొంగులేటి శ్రీనివాసరెడ్డి వ్యాఖ్యలను బట్టి చూస్తే ఈ ప్రశ్నలన్నిటికీ అవుననే సమాధానం వస్తుంది. ఆదివారం హైదరాబాద్ లో డిప్యూటీ కలెక్టర్లు, తహసీల్దార్ల సంఘం డైరీ క్యాలెండర్లు ఆవిష్కరణ సందర్భంగా ఆయన మాట్లాడుతూ ప్రతి గ్రామంలో రెవెన్యూ వ్యవస్థను సంబంధించినటువంటి ఒక వ్యక్తి ఉండేలా చూడడమే లక్ష్యంగా పేర్కొన్నారు. ఇందిరమ్మ సంబంధించినటువంటి అనేకమైనటువంటి సంక్షేమ పథకాలను అమలు చేయాలంటే రెవెన్యూ శాఖలను, రెవెన్యూ భూములను కాపాడాలంటే గ్రామానికి రెవెన్యూ అధికారి తప్పకుండా ఉండాలి. వారి యొక్క లొసుగులు బయటపడకుండా ఉండడం కోసమే విఆర్ఓ వ్యవస్థను ఆ గత ప్రభుత్వం బీఆర్ఎస్ ప్రభుత్వం తొలగించింది. మళ్లీ విఆర్ఓ గ్రామాలలో రెవెన్యూ అధికారులు ఉండే విధంగా చర్యలు తీసుకుంటామంటూ చేసినటువంటి ఆ మంత్రి వ్యాఖ్యలు ఆ దుమారాన్ని లేపుతా ఉన్నాయి.